పూలు రావడం జరుగుతూ ఉంది. నిజంగా. మరి ఇక్కడ ఇది రుక్మాపూర్ కావచ్చు, చాకుంట కావచ్చు, కర్మార్ దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కొద్దిమంది రైతులు, ఇక్కడ ఒక రైతు కనకయ్య అనే రైతు ఒక ఎకరం పొలంలో.
విజయలక్ష్మి, లక్ష్మి, బాలవ, కౌరవ.
మరి ఇక్కడ నీ పేరేంటిదమ్మా?
నా పేరు భూదేవి.
ఆ భూదేవి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడు మీకు తింపడానికి వస్తే ఎంత ఇస్తారమ్మా రోజుకు?
మాకు రోజు కూలి 300.
పొద్దుగాల ఎన్నింటికి వచ్చుడు?
మేము 9కి వస్తాం సార్.
మళ్ళీ ఎన్నింటికి పోతారమ్మా?
మళ్ళా 4 అవుతుంది, 5 అవుతుంది.
ఆహా. ఇక్కడ ఇప్పుడు హోల్సేల్ అమ్ముతారు, తర్వాత డైరెక్ట్ తీసుకుపోయి కూడా అమ్ముతారా?
గుత్తలు ఫస్ట్ వస్తాయి కదా మాకు.
అంటే ఇప్పుడు ఒక కిలోకి ఎంత నడుస్తుంది?
కిలోకు 100 నడుస్తుంది.
మరి నిన్న మొన్న వర్షాలు కొట్టినాయి కదా, ఈ వర్షాలకు మరి ఏమన్నా ఈ పువ్వు ఖరాబ్ అయిందా?
అయింది కదా సారు, గాలికి కొన్ని పూలు.
ఇగో ఇక్కడ చూడొచ్చు, మరి కొంత పడడం కూడా జరిగింది. మరి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. ఈ యొక్క ఎకరం పెట్టు బంతి తోట మనకు పెట్టడం జరిగింది. మరి నీ పేరేంటిదమ్మా?
నా పేరు సారా.
ఓ, నువ్వు అంటే ఎన్ని రోజులు అయ్యమ్మా తెంపడానికి? మీది ఏ ఊరు?
మాది వాళ్ళదే.
మీదేనా ఇది? అంటే ఇప్పుడు ఇది బంతి సాగు వల్ల ఎన్ని రోజులు సాగు చేయబట్టి?
3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుంది. కొంచెం లాభం పర్వాలేదా?
ఇప్పటి వరకు అయితే లాభం పర్వాలేదు, కానీ ఈడ కొంచెం నష్టం వచ్చేటట్టు ఉంది.
ఎందుకంటే ఈ వర్షం అనేది ఎడతెరిపి లేకుండా కొడుతుంది కాబట్టి కొద్దిగా కింద పడ్డది. మళ్ళీ ఇప్పుడు కాకుండా ఈ సద్దుల బతుకమ్మ దసరా కాకుండా దీపావళి కూడా అమ్ముతారా కొంత?
దీపావళి అమ్ముతాం.
అమ్మరా? దీపావళి కూడా మళ్ళీ ఒకసారి ఖాతా కాస్తుందా ఇది?
కాస్తుంది.
ఏదైతే మొగ్గు ఉందో అది పూత కాస్తుందా?
పూస్తుంది.
ఒకవైపు ఇది ఇప్పుడు ఇది కలర్ పచ్చ బతుకమ్మ, అది ఇది ఎర్రదా? ఈ బతుకమ్మ అంటే పూలు అనేది బంతి పువ్వు అనేది పెట్టడం జరిగింది. అంటే ఈ 3 నెలల పంటనా ఇది?
3 నెలలు.
3 నెలలు పడుతుందా? ఇప్పుడు మరి ఇక్కడ తెంపడం జరుగుతూ ఉంది, చూడొచ్చు ఒకసారి. అదేవిధంగా ఈ తెంపి ఇక్కడ మరి కిలోల కమాన అమ్మడం జరుగుతూ ఉంది. మరి అక్కడ తీసుకపోయారు వాళ్ళు, చూడొచ్చు ఒకసారి.
ఇంకోళ్ళు కామెంట్లు పెడతలేరు కదా, కామెంట్లు పెడతలేరు.
చామంతి పూల.
కామెంట్లు పెడతలేరు వాళ్ళు.
ఇక్కడ తోటలో బాగా పోవాలి కదా, మనం దాన్ని షేర్ చేయాలి. ఇప్పుడు ఈ వెమ్లవాడకు కూడా పోయి అమ్ముకునే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఇప్పుడు రేపు వేములవాడలో బతుకమ్మ ఉంది కాబట్టి.
మరి ఇక్కడ చూడొచ్చు. మరి దీన్ని తెంపుతా ఉన్నారు. గలగల పారే ఇక్కడ సెలయేరు మధ్యలో మన ఇక్కడ అయితే తెంపినటువంటి మరి ఇక్కడ డ్రిప్ సిస్టమ్ ద్వారా కూడా దీన్ని పండిస్తూ ఉన్నారు, చూడొచ్చు. తీసుకోవచ్చు. మరి ఈ విధంగా సంచుల ద్వారా తెంపినటువంటి సంచుల ద్వారా తెంపుతున్నారు. తెంపి ఇక్కడ వేసి దీన్ని అమ్ముతున్నారు. ఇప్పుడు ఇక్కడ రైతు కనకయ్య ఉన్నాడు, మళ్ళీ ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆ కనకన్న, మీరు ఇది ఎన్ని రోజుల పెంచబట్టి?
3 సంవత్సరాలు అవుతుంది నేను పంట చేయబట్టి.
ఎట్లా
ఆహా! ఇప్పుడు 3 నెలలు అవుతుంది ఇప్పుడు వేసి.
ఎట్లా ఉంది? ఎక్కడ మీది, ఏ గ్రామము, ఎట్లా మరి?
చొప్పదండి మండలం, రుక్మాపూర్ గ్రామం, జిల్లా కరీంనగర్.
అంటే ఇప్పుడు మీరు ఎవరైనా ఈ తోటకాడికి వస్తే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా?
అవును.
కిలోకి ఎట్లా అమ్ముతుర్రు ఇప్పుడు?
కిలోకి ఇక్కడికి వస్తే 100 రూపాయలు ఇస్తాం.
మరి ఇప్పుడు మీరు తెంపుకున్నారు కదా, ఈ తెంపుకున్నది కరీంనగర్ మార్కెట్ కాబట్టి వేములవాడ మార్కెట్కి, అంటే వేములవాడలో రేపు
ఇవాళ అక్కడ వేములవాడ కాడ, రేపు వేములవాడ కాడ సద్దులు అవుతాయి కాబట్టి ఇవాళ తీసుకెళ్తున్నాం.
దాని కొరకే తెంపిస్తురా?
దాని కొరకు తెంపిస్తున్నాం.
అంటే ఒక కూలీకి ఎంత ఇచ్చే అవకాశం ఉంది మీరు?
300 రూపాయలు ఇస్తున్నాం ఒక కూలి.
అంటే మీకు ఇప్పుడు 2-3 రోజులే వర్షం పడుతుంది, కొంచెం దిగుబడి అంటే ఎట్లా
అంత చెట్లు అంతా ఒరిగినాయి, కొంచెం వాటర్ చేయబట్టి చెట్లు అన్నీ ఒరిగినాయి.
అంటే కొంచెం నష్టం జరిగే అవకాశం, అంటే పువ్వు కూడా పెద్దగా ఊసేది కూడా కొంత తక్కువ ఊసే.
కొంచెం నష్టం జరుగుతుంది. కొంచెం తక్కువ వచ్చే అవకాశం ఉన్నది.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వస్తే మీ చేను కాడికి వస్తే ఇస్తారా?
ఇస్తాం.
ఈ చాకుంట ఎక్స్ రోడ్ కాడ నుంచి ఒక 100
చాకుంట ఎక్స్ రోడ్డు ఇక్కడ టవర్ ఉన్నది. టవర్ కాడికి వస్తే పూలు అమ్ముతాం.
టవర్ దగ్గర. అంటే ఇది ఇప్పుడు అంటే ఎవరికైనా రైతులకు మీరు లాభ బాటలో ఉందని చెప్పచ్చు ఎవరైనా?
అవును, ఇస్తాం. రైతులకు సుత ఇస్తాం, తక్కువ రేట్ల సుత ఇస్తాం.
హోల్సేల్ కూడా ఇస్తారు?
హోల్సేల్ సుత తక్కువ పోతాం.
అంటే హోల్సేల్ ఎంత ఇచ్చే అవకాశం ఉన్నది?
80, 90 ఇస్తాం.
ఓకే. అంటే ఇప్పుడే కాకుండా మనకి ఇక్కడ ఇప్పుడు సద్దుల బతుకమ్మ, దసరా, దీపావళి కూడా అమ్ముతారా?
దీపావళికి సుత, దీపావళి రాకుంటాయి ఇప్పుడు పెట్టిన చెట్లు.
మళ్ళీ ఇది ఒక 3 నెలల పంట తర్వాత తీసేసి ఏమవుతారు?
తీసేసి మళ్ళీ మిర్చి పెడతాం.
మిర్చి పెడతారు. అంటే ఈ కాయగూరలు కావచ్చు, మిర్చి ఒక దిక్కు.
మిర్చి పెడతాం.
ఇది ఇప్పుడు ఇది ఏంటిది?
ఇది మన ఇది
ఆ తోట
అదే
ఆనికాయనా?
ఆనకాయ, బోడకాకరకాయ, బోడకాకరకాయ, ఆనకాయ,
బోడకాకరకాయ కూడా, సోరకాయ, సిక్కుడుకాయ, కాకరకాయ కూడా పండించి ఇక్కడ మనకు పంటకే ఇక్కడ చూడొచ్చు.
సొరకాయ, చిక్కుడుకాయ, కాకరకాయ సుత ఉన్నది.
మరి ఇక్కడ మనము ఇక్కడ ఈ పంట కూడా ఉంది, వేయడం జరిగింది రైతు.